హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనము Nepal లో ఉన్న Pokhara లో థర్డ్ విజిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఏమిటిది? గుప్త మహేశ్వర కేవ్స్. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ Pokhara అన్నమాట. ఇది చాలా బాగుందని వీళ్ళు చెప్పారు ఆర్వీ టూర్స్ ట్రావెల్స్ వాళ్ళు. అందుకు మమ్మల్ని ఇక్కడ పిలుచుకొని వచ్చారనమాట. ఇది థర్డ్ వన్, మనం సిక్స్త్ డేను థర్డ్ వన్ విజిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇది ఇక్కడంతా ఇదంతా షాపింగ్ ఏరియా. చాలా షాపింగ్ అయితే మనం చేయొచ్చు. ఇక్కడ కావాలంటే మనకు పర్ల్స్, ఇలాంటివన్నీ ముత్యాలు అవన్నీ మనకు బాగా దొరుకుతాయి అన్నమాట Nepal లో. అలాగే మనం ఇట్లా లోపలికి వెళ్ళంగానే మనకి ఇక్కడ స్టాచ్యూ కనిపిస్తుంది కదా, that same to same ఆ లోపల కేవ్స్లో స్వామివారు అలానే ఉంటారనమాట. ఇదంతా వచ్చేసి ఇదంతా బయట వ్యూ అనమాట. మీకు డైరెక్ట్గా స్టాచ్యూ చూడాలంటే ఇది సేమ్ ఇలానే ఉంటుంది స్టాచ్యూ, లోపల స్వామివారి విగ్రహం. ఇక్కడైతే కనుక అనంత పద్మనాభ స్వామివారు ఉన్నారు. స్వామివారిని బాగా నీట్గా లోపల కడిగేసేసి మొత్తం చుట్టూ అంతా పెయింట్ అవన్నీ వేస్తూ ఉన్నారనమాట. స్వామివారి చుట్టూ మీరు చూడవచ్చు, వాళ్ళంతా పెయింట్ వేసేది అవన్నీ అనేసి. చాలా బాగున్నారు స్వామివారు ఇక్కడ అనంత పద్మనాభ స్వామివారు. మనం ఇప్పుడైతే టికెట్ తీసుకోవటానికి వెళ్ళిపోతూ ఉన్నాం, ఎందుకంటే లోపల చాలా బాగుందని అందరూ అంటూ ఉన్నారన్నమాట. వేరే వ్యూ పాయింట్ కూడా ఉంది లోపల, జలపాతం అలాంటి వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయి లోపల కేవ్లో అనేసి చెప్పారు. చెప్తే కనుక మనము టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చాము. పైనుంచి మనం చూస్తే ఒక అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నట్లు ఉంటుందన్నమాట. మొత్తం టోటల్లీ వ్యూ అంతా చూస్తూ ఉన్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఒక పాయింట్ వరకు ఇలా మొత్తం అంతా వీళ్ళు సెట్ చేశారు. మనం టికెట్స్ అయితే తీసేసుకున్నాం, లోపలికి వెళ్ళి వెళ్ళిపోతున్నాం అన్నమాట. దాదాపు ఒక టూ రౌండ్స్ మనము ఇట్లా రౌండ్ వేసేసి కిందికి వెళ్ళిపోతాం. దాని చుట్టూ ఇలా స్టాచ్యూస్ అన్నీ పెట్టారనమాట, దేవతామూర్తుల స్టాచ్యూస్ అన్నీ. అలాగే చీర క్షీరసాగర మదనంలో స్వామివారికి విషాహారం వస్తే స్వామివారు మింగుతారు కదా, అలాంటి స్టాచ్యూస్ అన్నీ ఇలా మొత్తం ఈ రౌండ్ చుట్టూ మనము ఆ గుహ పోయేంత వరకు వెళ్ళేంత వరకు ఇలాంటి స్టాచ్యూస్ అన్నీ మనకు చూడటానికి ఇంపుగా కంటికి చూడటానికి బాగుండేలాగా డిజైన్ చేసి ఇక్కడ పెట్టారనమాట. మీరు తప్పకుండా Pokhara కు వెళ్తే మాత్రం ఇది మాత్రం తప్పకుండా మిస్ అవ్వకండి, ఖచ్చితంగా వెళ్ళండి.
ఇప్పుడైతే మనము కేవ్ విజిట్ పాయింట్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచే మనకు వెళ్ళాలన్నమాట కేవ్ లోపలికి. వెళ్ళిన తర్వాత చూస్తూ ఉన్నారు కదా, మొత్తం రాయి అన్నమాట. ఇదంతా స్టోను. మనకు చూస్తే ఒక చోటు నుంచి ఒక స్వరం లాగా ఉంది కదా, అక్కడైతే ఒక ఆవును సెట్ చేసేసేసి వాళ్ళు పెట్టారనమాట. ఆ తర్వాత మనకు కొన్ని స్టెప్స్ ఉంటాయన్నమాట కిందికి వెళ్ళడానికి. ఒక థర్టీ స్టెప్స్ దాకా ఉంటాయి. కిందికి వెళ్తే అప్పుడు మనకు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. వాళ్ళు యాక్చువల్గా అక్కడ వీడియోస్ ఏవి తీయద్దు, ఫొటోస్ కూడా ఏమి తీయద్దు అన్నారు. కానీ నేను మీకు చూపించడానికి ఇలా ఉంది అనేసి తీసాను, సీక్రెట్గా తీసాను. ఇది ఫోటో కూడా వెంటనే మార్చేసాను అనమాట, ఎందుకంటే అక్కడ చూసేస్తే మరి ఫోన్ పట్టుకుంటారనేసి. మనము కిందికి ఇంకా లోపలికి కేవ్ లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడైతే మీరు వ్యూ పాయింట్ ఉంటుంది ఒకటి, ఫుల్ జలపాతం ఉంటుంది. అది మాత్రం మిస్ కావకండి, చాలా లోపలికి ఉంది అనేసి చూస్తున్నారు కదా. ఒక మనిషి రావటానికి, ఒక మనిషి పోవటానికి జస్ట్ మనిషి హైట్ మాత్రమే ఉన్న కేవ్ అన్నమాట. ఇట్లా కొంచెం దూరం వెళ్ళంగానే మనకు ఆ వ్యూ పాయింట్ స్పాట్ అనేది మనకు కనపడుతుంది. మనమైతే ఇప్పుడు ఆ వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం. మా అత్తయ్య గారు ముందర వెళ్తూ ఉన్నారు. చూడండి, అసలుకి ఆ వ్యూ పాయింట్ సూపర్ సూపర్గా మీకైతే నచ్చుతుంది. మొత్తం పైన చూసారంటే కేవ్ మొత్తం అంత పెద్ద స్టోను చూడండి, మొత్తం స్టోనే అన్నమాట. అంత హైట్ వాటర్ ఉండేటువంట, కానీ బట్ ఇప్పుడు అంతా కనుమరుగైపోయినాయి. కానీ ఆ వ్యూ పాయింట్ మాత్రం సూపర్గా ఉంది. మనము కొద్దిసేపట్లోనే మనము ఆ వ్యూ పాయింట్ చూస్తాము. అక్కడ కొంతమంది స్టెప్స్ దిగుతూ వెళ్తూ ఉన్నారు కదా, కొందరు అక్కడ ఫొటోస్ కూడా నిలబడి తీసుకుంటూ ఉన్నారు. అక్కడి నుంచే మనకు ఇప్పుడు ఆ వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుంది అన్నమాట. సూపర్గా ఉంటుంది ఆ వ్యూ పాయింట్. అదిగోండి, అక్కడి నుంచి పైనుంచి ఒక జలపాతం పడుతూ ఉంది చూసారా. ఒక సన్ రైజ్, ఆ సన్ రైజ్లో వాటర్ పడటము చూడండి. ఆ వాటర్ ఎంత బాగుంది కదా. బాహుబలి, మనకు బాహుబలిలో కనిపిస్తుంది కదా ఆ వాటర్ వ్యూ పాయింట్, ఆ టైప్లో ఉంటుందన్నమాట. అక్కడి నుంచి కొంచెం కిందికి చూస్తే కనుక మనకు నందిలాగా కనిపిస్తుంది ఒకటి. అక్కడి నుంచి వాటర్ ఇలా బయటికి వస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఈ వ్యూ పాయింట్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి, సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, అసలు ఆ కొండల మధ్యలో ఆ వ్యూ పాయింట్ ఉండడం అంటే సూపర్ కదా అసలుకి. అక్కడే ఉండాలనిపించింది నాకైతే. కనుక చాలా బాగుందనమాట. ఇంకా మేమందరం కలిసి ఇంకా రిటర్న్ రిటర్న్ వచ్చేసాము.
వెళ్ళారమ్మా,
కానీ కొంచెం లోపలికి బాగా ఒక kilometre, one and half kilometre మనము కేవ్ లోపలికి వెళ్ళాలన్నమాట.
ఇట్రామా, అక్కడ కూర్చుండురా.
ఇంక మనం పైకి వచ్చేసాము.
ఇక్కడ ఉందిరా కూర్చోడానికి.
పైకి వచ్చేసిన తర్వాత కాసేపు అక్కడ రెస్ట్ తీసుకొని ఇంకా మనము ఆ పైకి కూడా వచ్చేసాము అన్నమాట.
జైన్ కాశ్మీర్ అంటే రెండు నిమిషాలు కూర్చుండురా.
ఇంకా ఓపెన్ ప్లేసెస్కి వచ్చేసాము. వస్తే ఇంకా ఒక చోట వీళ్ళు భజన, నేపాలీ వాళ్ళంతా భజన పెట్టుకుని ఇట్లా ఒక ఆమె డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. వాళ్ళు పాడుతూ ఉంటే ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. ఇదైతే నాకు చాలా బాగుంది, మీకు చూపించడానికి ఈ వీడియో తీశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన వీడియో ఎలా ఉంది, చాలా బాగుంది కదా గుప్తమహేశ్వర కేవ్. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి Nepal వెళ్ళినప్పుడు. Don't miss that Guptamaheshwara temple. Okay, మరి మన ఛానల్ని Subscribe చేయకపోతే Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ల రూపంలో వస్తాయి. ఇంకొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.